Tollywood senior hero, legendary hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే హీరోగా పీక్స్లో ఉన్న సమయంలోనే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు Tollywood senior hero megastar Chiranjeevi గారు. అప్పుడు ప్రజలంతా మెగాస్టార్ చిరంజీవి గారు సీఎం అవ్వాలని కోరుకున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా 2008వ సంవత్సరం ఆగస్టు 26వ తేదీన ప్రజారాజ్యం అనే పార్టీని స్థాపించారు చిరంజీవి గారు. సినిమాలకు దూరమయ్యి మరీ రాజకీయాలకు వస్తున్నట్లు చెప్పిన ఈయన 2009లో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సాధారణ ఎన్నికల్లో పోటీ చేశారు. మొత్తం 295 స్థానాల్లో పోటీ చేయగా కేవలం 18 స్థానాల్లో గెలిచి నిలిచిన విషయం తెలిసిందే. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారు పాలకొల్లు, తిరుపతిలో పోటీ చేయగా తిరుపతిలో గెలిచి పాలకొల్లులో ఓడిపోయారు. ఆ తర్వాత అంటే 2011లో తాను రాజకీయాల్లో ఎమ్మెల్యేని చెబుతూ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన విషయం తెలిసిందే. ఆ తర్వాత పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారిని ఇప్పటికే చాలామంది విమర్శలు చేసిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లోని గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఎమ్మెల్యేలు, మంత్రులు చాలామంది మెగాస్టార్ చిరంజీవి గారిపై విమర్శనాస్త్రాలు సంధించిన విషయం తెలిసిందే. వారిలో మాజీ మంత్రి కొడాలి నాని గారు కూడా ఉన్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి కోసం కొడాలి నాని ఆయన ఇంటికి వస్తున్నారట. కానీ పర్మిషన్ ఇవ్వలేదట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.